స్వాగతం. ఈరోజు మన చర్చాంశం ఆ, బౌద్ధ ధ్యాన పద్ధతులు, వాటి లోతుల్లోకి వెళ్దాం.
నమస్కారం.
ముఖ్యంగా భంతేజీ అనే ఒక అనుభవజ్ఞులైన గురువుగారున్నారు కదా, ఆయన ఒక ప్రశ్నోత్తరాల సెషన్లో కొన్ని కీలకమైన విషయాలు పంచుకున్నారు.
ఆ అవును.
వాటిపై మనం దృష్టి సారిద్దాం. మన దగ్గర ఆ సెషన్ వివరాలున్నాయి. ఇందులో మ్, ధ్యానాలు అంటే లోతైన ధ్యాన స్థితులు, ఏకాగ్రత ఎలా పెంచుకోవాలి, అంతర్దృష్టి అంటే ఏంటి, ఇలాంటివి.
ఆ ధ్యానాలు,
ఇంకా సాధన చేసేవారికి కొన్ని సవాళ్లు వస్తాయి కదా,
అవునవును, చాలా సాధారణంగా వస్తాయి.
వాటికి పరిష్కారాలు, ఇలా ఎన్నో ప్రాక్టికల్ టిప్స్ ఉన్నాయి. మన లక్ష్యం ఏంటంటే ఈ సంభాషణలో ఉన్న ఆ విలువైన జ్ఞానాన్ని, దాని సారాన్ని అర్థం చేసుకోవడం.
నిజమే, ఇది చాలా ఆసక్తికరమైన టాపిక్ కూడా. ఈ చర్చలో మనం ఆ ధ్యానాలు అన్నాం కదా, వాటి పాత్ర ఏంటసలు?
అవును,
జ్ఞానోదయం మొదటి మెట్టు అంటే సోతాపత్తి, దానికి ఇవి కంపల్సరీనా కాదా?
అదే అదే నా మొదటి ప్రశ్న కూడా.
ఆ విషయాలు చూద్దాం. తర్వాత రిట్రీట్స్లో బాగా చేసినా రోజువారీ జీవితంలోకి వచ్చాక ఎలా?
ఆ అది పెద్ద సమస్య చాలామందికి.
పరధ్యానం వస్తే, లేదంటే మొదట్లో ఉన్నంత ఉత్సాహం తర్వాత ఉండదు కదా.
అవును, తగ్గుతుంది.
అప్పుడేం చెయ్యాలి? ఇలాంటి విషయాలు భంతేజీ చెప్పిన దాని ఆధారంగా చూద్దాం. వారి దృష్టికోణాల్ని పరిశీలిద్దాం.
సరే, అయితే మొదలు పెడదాం. ఈ ధ్యానాలు విముక్తి మార్గంలో ఆ, ముఖ్యంగా సోతాపత్తి అంటే ఆ జ్ఞాన ప్రవాహంలో పడటం అంటారు కదా,
అవును, స్ట్రీమ్ ఎంట్రీ.
దాన్ని సాధించడానికి ఈ ధ్యానాలు తప్పనిసరా? ఆ సమాచారం చూస్తే ఎప్పుడూ అవసరం లేదనిపిస్తోంది కదా, కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
నిజమే, అది చాలా ముఖ్యమైన పాయింట్. భంతేజీ ఉపాలి సుత్తా లాంటి పాత గ్రంథాల్ని కోట్ చేస్తూ చెప్పారట.
ఓ
దాని ప్రకారం ఆ ఐదు అడ్డంకులుంటాయి కదా, కామం, ద్వేషం, బద్ధకం, అశాంతి, సందేహం.
ఆ నీవరణాలు అంటారు.
అవును, నీవరణాలు. వాటిని దాటి మంచి ఏకాగ్రత సాధిస్తే చాలు, ప్రత్యేకంగా ధ్యానస్థితుల్లోకి వెళ్లకుండానే సోతాపత్తి రావచ్చు అంటున్నారు.
అలాగా?
అంటే ఇక్కడ ముఖ్యం మనసు శుద్ధి అవటం, ఆ అడ్డంకులు పోవటం. ధ్యానాలు శక్తివంతమైనవే కాని అవే అవే ఏకైక దారి కాదన్నమాట.
ఆసక్తికరంగా ఉంది. అంటే మనసు క్లియర్గా ఉంటే, ఏకాగ్రత ఉంటే చాలన్నమాట. మరి ఆ ఏకాగ్రత దాన్నెలా పెంచుకోవాలి? ఊరికే రోజూ కాసేపు కూర్చుంటే సరిపోతుందా?
ఆ ఊరికే కూర్చోవడం కన్నా రెగ్యులారిటీ, నిలకడ, అది ముఖ్యమని చెప్పారు. ముఖ్యంగా ఉదయం పూట ప్రాక్టీస్ చేయటం.
ఉదయం పూట ఎందుకు?
అవును, ఎందుకంటే రాత్రి విశ్రాంతి తర్వాత మనసు ఫ్రెష్గా ఉంటుంది కదా.
నిజమే.
బయట ప్రపంచపు హడావిడి ఇంకా పూర్తిగా మనసులోకి రాలేదు. ఇంద్రియాలు కూడా ప్రశాంతంగా ఉంటాయి. అదే సాయంత్రానికనుకోండి, అలసిపోతాం.
అవును.
మనసు, శరీరం రెండూ అలసిపోతాయి. అందుకే ఉదయాన్నే చేయటం ఏకాగ్రతకు మంచిదని భంతేజీ వివరణలో ఉంది.
మరి ప్రాక్టీస్ ఎలా? ఏదైనా పాయింట్ మీద ఫోకస్ చేయాలా?
లేదు లేదు, అక్కడ కూడా సహజత్వం గురించే చెప్పారు. ముక్కు దగ్గర సహజంగా గాలి లోపలికి బయటికి వెళ్తుంటుంది కదా?
అవును.
దాన్ని గమనించాలి అంతే. ఫోర్స్ చేసి ఏదో ఒక చోట దృష్టి పెట్టడం కాదు, ఊహించుకోవడం కాదు, ఆ సహజమైన శ్వాస. దానిపై సున్నితంగా ఎరుకతో ఉండాలి.
ఓకే, సహజంగా నిలకడగా. బావుంది. సరే, ఒకవేళ ఎవరైనా ఈ ఏకాగ్రతను బాగా పెంచుకుని ధ్యానాలను అనుసరిస్తున్నారు అనుకుందాం.
హ్మ్.
ఒక లెవెల్ నుంచి నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి? ఫస్ట్ ధ్యానం నుంచి సెకండ్కి వెళ్ళాలంటే ఏం చేయాలి?
మంచి ప్రశ్న. దీనికి భంతేజీ ఏం చెప్పారంటే, ముందు ఒక ధ్యానంలో మాస్టరీ రావాలి.
మాస్టరీ అంటే?
అంటే ఆ స్థితిలోకి ఈజీగా వెళ్ళగలగడం, అందులో కావలసినంతసేపు ఉండగలగడం, బయటకు రాగలగడం. వీటిమీద కంట్రోల్ రావాలి. కొంచెం ఏకాగ్రత తగ్గినా బయటకొచ్చేస్తాము కదా?
అవును.
అలా బాగా పట్టు సాధించాక మనసు సహజంగానే దానికన్నా బెటర్, ఇంకా సూక్ష్మమైన స్థితి కోసం చూస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే ఒకే స్థితిలో ఉంటే మొదట్లో ఉన్న ఆ ఆనందం, ఆ కొత్తదనం మెల్లగా తగ్గుతుంది. అప్పుడు మనసుకి మార్పు కావాలనిపిస్తుంది.
ఆ బోర్ కొడుతుందా?
అలా అనలేం, కానీ సహజంగానే ఉన్నత స్థితికి వెళ్లాలనే ఒక ఒక పుష్ వస్తుంది. అప్పుడు ప్రస్తుతమున్న ధ్యానంలోని కొన్ని స్థూలమైన ఫ్యాక్టర్స్ని వదిలేయాలి.
ఉదాహరణకి?
ఉదాహరణకు సెకండ్ ధ్యానంలోకి వెళ్లాలంటే ఫస్ట్ ధ్యానంలో ఉండే వితక్క, విచార, అంటే ఆలోచనని వస్తువుపై పెట్టడం, కొనసాగించడం, వాటిని వదిలేయాలి.
ఓ.
ఈ ప్రోగ్రెస్ అనేది చాలా సిస్టమాటిక్గా, సహజంగా జరగాలి. బుద్ధుడు కూడా ఫస్ట్ నుంచి ఫోర్త్కి వెళ్ళి మళ్ళీ కిందకి వచ్చారని చెప్పారు.
అంటే ఒకదాన్ని బాగా ఆస్వాదించి పట్టొచ్చాక నెక్స్ట్కి వెళ్తాం అన్నమాట. సరే, ఇప్పుడు ఇంకో ప్రాక్టికల్ ఇష్యూ. రిట్రీట్స్లో బాగా చేస్తాం.
అవును.
ఇంటికొచ్చాక ఆ ఇంటెన్సిటీ ఉండదు. సిటీ లైఫ్లో ఆ హడావుడిలో కష్టం కదా కంటిన్యూ చేయడం. దీనికేమైనా సలహా ఉందా?
హ్మ్. ఇది చాలా కామన్ ప్రాబ్లం అని భంతేజీ కూడా ఒప్పుకున్నారు. సిటీ లైఫ్లో మన అటెన్షన్ని లాగేసేవి, టైం తినేసేవి ఎన్నో ఉంటాయి.
నిజమే.
అయితే సిటీ లైఫ్లో ఒక ప్లస్ పాయింట్ కూడా ఉందని గుర్తు చేశారు. మనకు కావాల్సినవి చాలా ఈజీగా, తక్కువ టైంలో దొరుకుతాయి.
ఆ, షాపింగ్కి అవి.
అవును, దానికోసం ఎక్కువ తిరగక్కర్లేదు. మోడర్న్ టెక్నాలజీ మనకు చాలా టైం సేవ్ చేస్తుంది. ఇక్కడ భంతేజీ ఇచ్చిన సలహా చాలా బావుంది.
ఏంటది?
మనం ఈ మోడర్న్ టూల్స్ని, ఆ సేవైన టైంని ఇంకా ఎక్కువ పనులతో నింపడానికి కాదు, ధ్యాన సాధన కోసం వాడుకోవాలి.
ఆ.
దురదృష్టవశాత్తు ఏం జరుగుతోంది? టైం సేవ్ చేయడానికి మెషీన్లు కనిపెడితే ఆ సేవ్ అయిన టైంని ఎలా ఖర్చు పెట్టాలో ఇంకా కొత్త మార్గాలు కనిపెడుతున్నాం.
అబ్బా, నిజమే.
కాబట్టి స్ట్రాంగ్ will power, సాధన మీద డెడికేషన్ ఉంటేనే సాధ్యం. ఈ ఆధునిక సౌకర్యాలని మన స్పిరిచువల్ గ్రోత్కి వాడుకోవాలని సూచించారు.
అంటే ఉన్న వాటిని అనుకూలంగా మార్చుకోవాలన్నమాట. చాలా ప్రాక్టికల్. ఇక సమథ, విపస్సన, ఏకాగ్రత, అంతర్దృష్టి, వీటి గురించి కూడా ఉంది కదా సమాచారంలో.
ఆ
ఈ రెండిటి మధ్య రిలేషన్ ఏంటి? ఒకటే చేస్తే సరిపోదా?
ఈ రెండూ ఒకదానికొకటి సపోర్ట్ చేసుకుంటాయని భంతేజీ చెప్పారు. అంటే ఎవరైనా జస్ట్ సమత్తో వచ్చే ప్రశాంతతే కావాలనుకుంటే అది వారిష్టం, తప్పేం లేదు.
ఓకే.
కాని విముక్తి మార్గంలో సమథ అనేది ఒక స్ట్రాంగ్ బేస్ లాంటిది. లోతైన ఏకాగ్రత సాధించినప్పుడు మనసు ఎలా ఉంటుందంటే అలలేని నీళ్లలాగా లేదా దుమ్ములేని అద్దంలా నిశ్చలంగా, క్లియర్గా ఉంటుంది.
ఉమ్. బావుంది ఆ పోలిక.
ఆ స్థితిలో రియాలిటీ యొక్క నిజ స్వరూపం, అంటే అన్నీ మారుతూ ఉంటాయి, అనిత్య, ఏదీ పర్మనెంట్ హ్యాపీనెస్ ఇవ్వదు, దుఃఖం, ఒక శాశ్వతమైన నేను లేదు, అనాత్మ, వీటిని క్షణ క్షణం ఉన్నది ఉన్నట్టుగా గమనించగలుగుతాం.
ఉమ్.
అదే విపస్సన. మామూలు పరధ్యాన స్థితిలో ఇవి తెలియవు. ఉదయం ఉత్సాహంగా ఉంటాం, సాయంత్రానికి డల్లైపోతాం.
అవును.
ఆ ఉత్సాహమేమైంది? అది పర్మనెంట్ కాదు కదా. ఇలా ప్రతీది, ప్రతి ఆలోచన పుడుతూ పోతూ ఉండటాన్ని గమనించడమే విపస్సన. ఈ జ్ఞానం మన బాధకి కారణమైన అజ్ఞానాన్ని తీసేస్తుంది. కాబట్టి రెండూ ముఖ్యమే.
అద్భుతం. సమత్ పునాది, విపస్సన దానిపై ఎరుక. బావుంది. సరే, మళ్ళీ సోతాపత్తికి వద్దాం.
ఆ
ఒకరు ఆ స్టేజ్కి వచ్చారని ఎలా తెలుస్తుంది? వాళ్ళేం చెప్పుకోరు, బోర్డు వేసుకోరన్నారు కదా మరి.
ఖచ్చితంగా చెప్పుకోరు. బంతేజీ చెప్పిందాని ప్రకారం ఇది కంప్లీట్గా ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్. బయటకి గుర్తులుండవు. కాని వాళ్ల ప్రవర్తనలో, యాటిట్యూడ్లో మార్పులు కనిపిస్తాయి.
కాని
ముఖ్యంగా ఆ నేను, నాది అనే ఈగో బాగా తగ్గుతుంది.
ఓ
వాళ్ల గురించిగాని ఇతరుల గురించిగాని గొప్పలు చెప్పుకోవడం తగ్గుతుంది. సొసైటీలో కొన్నిసార్లు గర్వం గొప్ప కావచ్చు, కాని ఈ స్థితిలో అది చాలా తక్కువ ఉంటుంది.
ఉమ్.
అలాగే బుద్ధుడు, ధర్మం, సంఘం వీటి పట్ల తిరుగులేని నమ్మకం ఏర్పడుతుంది. ధర్మ మార్గం గురించి డౌట్స్ ఉండవు.
ఆ.
పైపైనే చేసే పూజలు, ఆచారాలపై ఆధారపడటం మానేసి వాటి వెనుక ఉన్న అసలు మీనింగ్ మీద ఫోకస్ చేస్తారు. ఇది చాలా silent, peaceful, stable mind state.
అంటే ఇతరులు గమనించొచ్చేమో.
గమనించొచ్చు, కాని వాణ్ణి చట్పరు. ధర్మాన్ని నిజాయితీగా పాటిస్తే ఎవరైనా చేరొచ్చని బుద్ధుడు హామీ ఇచ్చారని కూడా చెప్పారు.
ఓకే, ఇది చాలా సూక్ష్మమైన మార్పు అన్నమాట. బావుంది. ఇక మెత్త భావన, మైత్రీ ధ్యానం.
ఆ మెత్త.
చాలామంది మొదలుపెట్టినప్పుడు గుండెలో వెచ్చదనం, ప్రేమ, కరుణ ఇలాంటి ఫీలింగ్స్ స్ట్రాంగ్గా వస్తాయి.
అవును, వస్తాయి.
కానీ రోజూ చేస్తుంటే అందరూ బావుండాలి అని అనుకుంటున్నా ఆ ఫస్ట్లో వచ్చినంత ఫీలింగ్ రాకపోవచ్చు. ద్వేషం లేదు, కానీ ఆ ఫీలింగ్ తగ్గితే సాధన ఆపేయాలా? ఏదైనా రాంగ్ చేస్తున్నట్లా?
ఇది కూడా చాలా మందికొస్తుంది. బంతేజీ చెప్పిన దాని ప్రకారం ఇది చాలా సహజం.
సహజమా?
అవును, ఏదైనా కొత్తగా నేర్చుకున్నప్పుడు దాని ఎఫెక్ట్ బలంగా ఉంటుంది. ఆ వెచ్చదనం కొత్త కాబట్టి తీవ్రంగా అనిపిస్తుంది. రోజూ చేయగా చేయగా ఆ మైత్రి భావన మన పర్సనాలిటీలో కలిసిపోతుంది, మనకు సహజమైపోతుంది.
ఆ అలవాటు పడిపోతాం.
అప్పుడు ఆ పైపైన ఉన్న ఫీలింగ్ తగ్గచ్చు. కానీ దాని వెనుక ఉన్న అసలు క్వాలిటీ, అంటే ఇతరుల పట్ల ద్వేషం లేకపోవడం, హాని చేయకూడదనే ఆలోచన, అది అలాగే స్ట్రాంగ్గా ఉంటుంది, మనసులో సెటిల్ అవుతుంది.
అంటే ఫీలింగ్ ముఖ్యం కాదా?
ఫీలింగ్ కన్నా దాని వెనుక ఉన్న గుణం, ఆ ఇంటెన్షన్ ముఖ్యం. కాబట్టి ఆ ఫీలింగ్ తగ్గినా సాధన కంటిన్యూ చెయ్యాలి. ఎందుకంటే అసలు మార్పు జరుగుతూనే ఉంది. ఒకవేళ సాధన మీద విరక్తి వచ్చినా, బద్ధకంగా అనిపించినా,
హ్మ్, వస్తుంది కొన్నిసార్లు.
అప్పుడు ఇంతకుముందు ధ్యానం వల్ల వచ్చిన బెనిఫిట్స్ను గుర్తు చేసుకోమని చెప్పారు. మైండ్ ఎంత పీస్ఫుల్గా అనిపించింది, టెన్షన్ ఎలా తగ్గింది, నిద్ర ఎలా పట్టింది, ఇలాంటి పాజిటివ్ విషయాలు గుర్తు చేసుకుంటే మళ్ళీ మోటివేషన్ వస్తుంది.
ఆ, అది మంచి టిప్. సరే, ఇక చివరిగా ఈ పరధ్యానాలు, డిస్ట్రాక్షన్స్.
ఆ.
ధ్యాన సాధన చేస్తున్నా, నార్మల్ కాన్సంట్రేషన్ చేస్తున్నా బయట సౌండ్స్ వినిపించాయనుకోండి, లేదా మనసులోకి వేరే ఆలోచనలు, ముఖ్యంగా పాత మంత్రజపం లాంటివి వస్తే ఎలా డీల్ చేయాలి?
మ్మ్.
కొంతమంది అంటారు, సౌండ్ వస్తే దానిమీదే ఫోకస్ చేసి అది ఆగాక మళ్ళీ బ్రీత్ మీదకు రమ్మని. అది కరెక్టేనా?
పరధ్యానాల విషయంలో బంతేజీ గైడెన్స్ చాలా క్లియర్గా ఉంది. బయట శబ్దం వస్తే దాన్ని జస్ట్ జెంటిల్గా నోట్ చేసి, ఓ శబ్దం, ఇమ్మిడియట్గా మళ్ళీ మన మెయిన్ ఆబ్జెక్ట్కి, అంటే శ్వాసకు తిరిగి రావాలి.
ఓ, వెయిట్ చేయక్కర్లేదా?
అక్కర్లేదు. శబ్దంతో ఫైట్ చేయడం, దాన్ని ద్వేషించడం లేదా పూర్తిగా దృష్టి దానిమీదకు మార్చి అది ఆగిపోయేదాకా వెయిట్ చేయడం చెయ్యకూడదు. అలా చేస్తే ఏకాగ్రత పోతుంది. శబ్దం వస్తుంది, పోతుంది. దాన్ని గమనించి వదిలేసి మన పని మనం చేసుకోవాలి.
సరే, మరి మంత్రాలు పాతవి గుర్తుకొస్తే?
ఇక మంత్రాల విషయానికొస్తే, భంతేజీ ఫాలో అయ్యే ఈ పర్టిక్యులర్ బౌద్ధ పద్ధతిలో మంత్రాలని ఎంకరేజ్ చేయరు.
ఎందుకు?
ఎందుకంటే ఇక్కడ గోల్ జస్ట్ మైండ్ని ఒక్కదాంట్లో లీనం చేయడం కాదు. మైండ్లో ఏం జరుగుతోంది, ఆలోచనలు, ఫీలింగ్స్ ఎలా వస్తున్నాయి, పోతున్నాయి, దానిమీద అవేర్నెస్ పెంచుకోవడం.
ఆ విపస్సనలాగా.
కకి కట్టుబడి ఉండాలి.
వేర్వేరు పద్ధతులు కలపొద్దు అని చెప్పారు.
ఓకే.
అలాగే శ్వాస గమనించేటప్పుడు ముక్కు రైట్ సైడో లెఫ్ట్ సైడో ఫోర్స్ చేసి చూడమని కొందరు చెప్పినా అది అన్నాచురల్ అని. అలా కాకుండా ముక్కు చుట్టూ ఆ ఏరియాలో సహజంగా గాలి తగలడాన్ని గమనించాలన్నారు.
స్పష్టంగా ఉంది. జెంటిల్గా గమనించి వెనక్కి రావాలి. పద్ధతులు కలపకూడదు. సరే, మరి కొత్తగా మొదలుపెట్టే వాళ్ళకి, బౌద్ధం గురించి పెద్దగా తెలియని వాళ్ళకు కూడా ఈజీగా స్టార్ట్ చేయడానికి ఏం బావుంటాయి?
హ్మ్.
అలాగే బాడీ సెన్సేషన్స్ని వాడొచ్చా?
ప్రారంభకులకు భంతిజీ చెప్పిన దాని ప్రకారం మెత్త భావన, మైత్రి, ఇంకా శ్వాస మీద అవేర్నెస్, ఆనాపానసతి, ఇవి చాలా మంచి స్టార్టింగ్ పాయింట్స్. ఈజీగా ఉంటాయి.
అవును, ఫ్రెండ్లీనెస్ అందరికీ తెలిసిందే.
అవును. మన పట్ల, అందరి పట్ల స్నేహభావం పెంచుకోవాలనుకోవడం మంచిది. అలాగే శ్వాస ఎప్పుడూ ఉంటుంది. ఇక శరీర అనుభూతులు, వాటిని కూడా ధ్యాన వస్తువుగా వాడొచ్చు.
ఎలా?
సహజంగా బాడీలో వచ్చే ఫీలింగ్స్. అది సుఖంగా ఉండొచ్చు, నొప్పైనా దుఃఖముండొచ్చు, లేదా న్యూట్రల్గా ఉండొచ్చు. ఏదైనా సరే దాన్ని గమనించవచ్చు. అయితే ఇంపార్టెంట్ పాయింట్, సుఖం కోసమే వెతకడం లేదా దాన్నే ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేయడం లాంటివి చేయకూడదు.
అయితే
ఏ ఫీలింగ్ సహజంగా ఉందో దాన్ని ఉన్నది ఉన్నట్టుగా, ఇష్టమాయిష్టం లేకుండా, సమత్వంతో గమనించాలి. అది ఎలా మారుతుందో చూడాలి.
నొప్పి వస్తే?
నొప్పి వస్తే అది ఎలా పెరుగుతుందో తగ్గుతుందో చూడాలి. సుఖం అనిపిస్తే అది కూడా పర్మనెంట్ కాదని, మారుతుందని గమనించాలి. ఇలా వాటి అనిత్య స్వభావాన్ని, వాటి నేచర్ని గమనిస్తే మైండ్ కామ్ అవుతుంది. అదే విపసనకు దారితీస్తుంది.
చాలా బావుంది. అంటే మెత్త, ఆ, ఆనాపానసతి మంచి స్టార్ట్. బాడీ సెన్సేషన్స్ని కూడా న్యాచురల్గా గమనించవచ్చు. మొత్తంగా చూస్తే ఈ విశ్లేషణ మనకేం చెప్తోందంటే, ఈ ధ్యాన మార్గం ఒకవైపు ఏకాగ్రతతో ప్రశాంతత, సమత ఇస్తుంది.
అవును.
మరోవైపు అదే ఏకాగ్రతతో రియాలిటీని ఉన్నదున్నట్టుగా చూసే అంతర్దృష్టి, విపస్సనని కూడా డెవలప్ చేస్తోంది. బేసిక్ అవేర్నెస్ నుంచి డీప్ ధ్యానాల వరకు ఎవరి లెవెల్కి తగ్గట్టు వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
కరెక్ట్.
ముఖ్యంగా రెగ్యులారిటీ, దాని డైలీ లైఫ్లో ఇంటిగ్రేట్ చేసుకోవడం, ఈ ప్రాక్టికల్ అడ్వైస్ చాలా విలువైనదనిపిస్తోంది.
నిజమే. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ టెక్నిక్స్ వెనుక ఉన్న అసలు ఇంటెన్షన్. ఊరికే కాన్సంట్రేషన్ కోసమే కాన్సంట్రేషన్ కాదు. ఆ కాన్సంట్రేషన్ని నాలెడ్జ్ కోసం, విముక్తి కోసం ఒక టూల్గా వాడుకోవడం ముఖ్యం.
ఆ,
భంతేజీ చెప్పిందాన్ని బట్టి డెడికేషన్తో సరైన పద్ధతిలో చేస్తే బయటకు పెద్దగా షో చేయకపోయినా సరే చాలా లోతైన మార్పు సాధ్యమే అని తెలుస్తోంది.
చే ప్లెజెంట్ స్టేట్స్, ఫీలింగ్స్ కూడా పర్మనెంట్ కాదు, అవి కూడా అనిత్యమే అని గమనించమని ఇంతగా చెప్తున్నారు కదా.
అవును, నొక్కి చెప్పారు.
మరి ఈ దృష్టికోణాన్ని మనం రోజువారీ జీవితంలో ధ్యానం చెయ్యనప్పుడు కూడా మనకు కలిగే క్షణికమైన సుఖాలు, దుఃఖాలు, విజయాలు, అపజయాలు, వీటితో మన రిలేషన్షిప్ని ఈ అండర్స్టాండింగ్ ఎలా మార్చగలదు? దీని గురించి మన శ్రోతలు కూడా ఆలోచించవచ్చు.